T.D.P ప్రభుత్వం సోషల్ మీడియాను నియంత్రించడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా political punch పేజీ నిర్వాహకుడు రవికిరణ్ను మొన్న అర్ధరాత్రి అరెస్టు చేసి ఒక రోజంతా ఆయన్ను వెలగపూడి సచివాలయం చుట్టూ తిప్పి మళ్లీ నిన్న తెల్లవారుజామున వదిలేసిన సంగతి తెలిసిందే. రవికిరణ్ అరెస్టు వ్యవహారంలో రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో నెటిజన్లతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర నిరసన వ్యక్తం చేసింది. అంతేకాకుండా జాతీయ స్థాయిలో సోషల్ మీడియాను నియంత్రిస్తున్న చంద్రబాబు లోకేష్లను జాతీయ మీడియా కూడా ఏకిపారేసింది. దీంతో పరువు పోయే పరిస్థితులు ఏర్పడడంతో రవికిరణ్ వదిలేసింది. కానీ వెంటనే వైఎస్ఆర్సీపీ కార్యాలయం సోషల్ మీడియా వింగ్ పై పోలీసులు దాడి చేసి అక్కడ పనిచేసే సిబ్బందికి నోటీసులు జారీ చేశారు. దీంతో చంద్రబాబు లోకేష్లు చేస్తున్న తప్పులను, అవినీతి భాగోతాలను, ప్రజాధనాన్ని యథావేచ్ఛగా లూటు చేస్తున్న తెలుగు తమ్ములు బండరాలను బయటపెడుతున్న సోషల్ మీడియాను నియంత్రించడం ద్వారా రాజ్యాంగం కల్పించిన భావ ప్రకటన స్వేచ్ఛను చంద్రబాబు ప్రభుత్వం హరించి వేస్తుందని, సుప్రీంకోర్టు కూడా 66A నిబంధన కూడా సోషల్ మీడియాలో వ్యక్తులు వాక్ స్వతంత్రాన్ని హరించి వేస్తుందని తెలిసింది. ఇది రాజ్యాంగం కల్పించిన 19వ ప్రకరణ కింద రాజ్యాంగం కల్పించిన భావ ప్రకటన హక్కును కాలరాస్తుందని 66A నిబంధనను కొట్టిపారేసింది. అయినా చంద్రబాబు ప్రభుత్వం మాత్రం సోషల్ మీడియాపై ఉక్కుపాదం మోపుతుంది. అరెస్టులు, కేసులు పెట్టి నెటిజన్లను భయపెట్టడం ద్వారా సోషల్ మీడియా నియంత్రించాలని ప్రయత్నిస్తున్న చంద్రబాబు లోకేష్లపై వైసీపీ అధ్యక్షుడు సరికొత్త పోరాటానికి పిలుపిచ్చాడు. ముఖ్యమంత్రి చంద్రబాబు అనుసరిస్తున్న ప్రజాస్వామిక అరాచక విధానాలపై అన్ని మాధ్యమాల ద్వారా ప్రజాస్వామికమైన యుద్ధాన్ని ప్రకటించాలని వైఎస్ఆర్సీపీ నేత వైఎస్ jagan పిలుపునిచ్చినట్లు ఆ పార్టీ కేంద్ర కార్యాలయం శనివారం ప్రకటించింది. ఉక్కు పాదంతో అణిచివేద్దామని T.D.P ప్రభుత్వానికి దిమ్మ తిరిగేలా నిర్భయంగా దండెత్తాలని సోషల్ మీడియా సైనికులకు jagan ట్విట్టర్లో పిలుపునిచ్చాడు. నెటిజన్లకు తాను అండంగా ఉంటానని హామీ ఇచ్చారు. ప్రజాస్వామ్యం పౌరులకు ఉన్న భావ ప్రకటన స్వతంత్రాన్ని, రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక హక్కులను గౌరవించే ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాపై బాబు చేస్తున్న దాడిని ప్రతిఘటించాలన్నారు. రవికిరణ్ అరెస్టు ఉదంతంతో ఇప్పటికే రెచ్చిపోయిన నెటిజన్లు లోకేష్ ను టార్గెట్ చేస్తూ సోషల్ మీడియా మరింతగా పోస్టులు, సెటరికల్ కార్టూన్లు, జోకులతో రెచ్చిపోతున్నారు. ఇప్పుడు jagan పిలుపుతో నెటిజన్లకు మరింత నైతిక మద్దతు లభించింది. దీంతో ఇక రెండేళ్ల సోషల్ మీడియాలో చంద్రబాబు ప్రభుత్వానికి నెటిజన్లు చొక్కలు చూపిస్తారన్న సందేహం లేదు. అనవసరంగా చంద్రబాబు లోకేష్లు పోయి పోయి సోషల్ మీడియాతో పెట్టుకున్నారు. ఇదేం ఎల్లో మీడియా కాదు, అనుకూలంగా ఉండడానికి సోషల్ మీడియా. ఇది సునామీ లాంటి తట్టుకోవడం చంద్రబాబు లోకేష్ వల్ల కూడా కాదు, వారి తల్లో జేజమ్మ వల్ల కూడా కాదు. అనవసరంగా కొరువుతో తల గోక్కోవడం అంటే ఇదేనేమో.